బెజవాడ ప్లాట్ఫారం పెళ్లివారిల్లులా సందడిగా ఉంది. ప్లాట్ఫారం మీద పక్కచుట్ట పెట్టే మరచెంబు పెట్టుకుని కూర్చున్నారు అరుంధతి, జగదాంబ. కొద్దిసేపట్లో బెజవాడ నుంచి బయలుదేరబోయే ప్యాసింజర్లో హైదరాబాదుకు వెళుతున్నారు. పెట్టె మీద కూర్చుని చుట్టూ జరుగుతోన్న హడావిడి చూస్తోంది అరుంధతి. వేసవికాలపు వేకువ చల్లగా హాయిగా సేద తీరుస్తోంది. భుజాలు నిండుగా కొంగు కప్పుకుని పక్క చుట్ట మీద ముడుచుకున్నట్టు కూర్చున్న జగదాంబ పూలు కొనుక్కుంటావా అని అడిగింది. వద్దులే అంది అరుంధతి. కళ్ళకింపుగా కనిపిస్తోన్న పూలు మరొకప్పుడైతే అడిగి మరీ కొనుక్కునేది. కానీ ఆ సరదా ఉత్సాహం అన్నీ పోతున్నాయి అరుంధతికి. కూతురి మక్కువలన్నీ తెలుసున్న ఆ తల్లి హృదయం తన దుఃఖాన్ని మరిచిపోయి కూతురి సంరక్షణా భారాన్నే ముఖ్యంగా పెట్టుకుంది. ఇంతకుముందు అత్తగారు తనకు అవకాశం ఇవ్వకుండా ఆవిడే చూసుకునేవారు. అప్పుడు అరుంధతికి కూడా తన అవసరం లేకపోయేది. ఇప్పుడు అత్తగారు లేరు. అరుంధతికి అన్ని విధాలా ఎదురు దెబ్బలే తగిలాయి. తండ్రి పోవడం, భర్త నిరాకరించడం, ఒకదానిపైన ఒకటి పడిన దెబ్బలు. బెంబేలు పడి బేలగా చూస్తూ నిర్లిప్తంలోకి జారిపోతోంది. అన్నింటిపైన ఆసక్తిని చంపేసుకుంటోంది. ఏదీ కావాలని అడగదు. జగదాంబకి కూతుర్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతోంది. తన బెంగని పక్కకు నెట్టి అనుక్షణం అరుంధతి బాగోగులే చూస్తోంది. టైంకి సరిగ్గా బయలుదేరింది రైలు. తెలతెలవారుతోంది. కిటికీ దగ్గర కూర్చుని బయటికి చూస్తోంది అరుంధతి. కొంగు నిండుగా కప్పుకుని కూతురికి దగ్గరగా కూర్చుని పెట్టెలో అందర్నీ గమనిస్తోంది జగదాంబ. ఈ ప్రయాణం కొత్తగా, దీర్ఘంగా, భయంగా ఉంది ఆవిడికి. గాలికి ముంగురులు ఎగురుతుంటే తోసుకునేందుకు కూడా శ్రద్ధ లేనట్టు, ఎంతకని తోసుకోగలను అన్నట్టు చూస్తోంది బయటికి. 5-6 నెలల నుంచి చిక్కిపోయింది. అయినా పరువం పొంగులు దాగడం లేదు. గుండ్రటి ముఖంలో మరింత గుండ్రటి బొట్టు, పెద్దగా ఉన్న చెవులకి దుద్దులు, సన్నగా పొడుగ్గా సాగిన కనుబొమ్మలకి కిందుగా, బాగా కిందుగా చెంపల మీద చిన్న చిన్న వెంట్రుకలు, పచ్చని బుగ్గల మీద 1-2 మొటిమలు పొటమరించున్నాయి. అలా చూస్తున్నప్పుడు ఆవిడికి గుండెల్లో చిన్నగా దడ పుట్టింది. చిన్నప్పుడు తైలం తెచ్చుకున్న ఎవరైనా మరొకళ్ళు పట్టుకుపోతారేమో అని చేతులు వెనక్కి దాచుకుంటారు. ఈ యవ్వనపు నిగారింపుని కొంగు చాటు చేసి కాపాడగలనా అనుకుంది జగదాంబ. రైలు కుదుపులా ఆవిడి ఆలోచనలు గుండెల్ని కుదిపేస్తున్నాయి. ఖమ్మం మెట్టొస్తుంటే అరుంధతి చూపుల్లో ఎంతో ఆతృత, ఉత్సుకత నిండిపోయేవి. ఎన్నో ఏళ్ల నుంచి నిరీక్షించిన పెన్నిదిలా ఆమె మనస్సు ఉత్సాహంగా ఉరకలు వేసింది. అదిగో ఇళ్ళు, ఇటుపక్క రామాలయం, అటుపక్క పచ్చమేడ. తల అటు ఇటు గబగబా తిప్పుతూ దాటిపోతున్నవన్నీ చూస్తోంది. స్టేషన్లో రైలాగాక ఎవరైనా తెలిసిన వాళ్ళు కనబడితే బాగుండు అనుకుంది. కానీ జగదాంబ మాత్రం ఎవరైనా కనబడతారేమో అనే బెదురుతో ముఖం చాటు చేసుకుంది. రైలు కదిలింది. మళ్లీ ప్రయాణం. వరంగల్ దాటి కాజీపేట వచ్చినప్పుడు మళ్లీ అరుంధతికి కుతూహలం, జగదాంబకి కలవరం. కదిలిపోయింది రైలు. ప్యాసింజర్ బండి నిక్కుతూ నీలుగుతూ హైదరాబాదు చేరింది. రాజు స్టేషన్కొచ్చాడు.
మీరు భోజనాలు చేశాక ఈ మధ్య తలుపు తెరుచుకోవచ్చును. ఇన్నాళ్ళు నాకు అవసరం లేదు గనుక తీసేవాణ్ణి కాదు. మీరు ఆడవాళ్ళు గనుక తీసుకోండి. ఆ పక్కవాటా ఇంటి వాళ్లదే మీరొస్తారని చెప్పినప్పుడు ఈ తలుపు తెరవమనండి అని వాళ్ళు చెప్పారు. ఆ మరో సంగతి అని తల్లి దగ్గరగా వచ్చి, అరు విషయంలో ఏం చెప్పకు, బావ చదువు పూర్తి కాలేదని చెప్పు అనేసి వెళ్ళిపోయాడు. 9:30 కల్లా భోజనం ముగించుకున్న రాజు. బాత్రూంలో స్నానం చేస్తోంది అరుంధతి. కూతురు వినలేదు, అంతే చాలు అనుకుంది జగదాంబ. మొదట్నుంచి రాజు విసుక్కుంటూ తిడుతున్నందుకు అరుంధతి కుమిలిపోతూనే ఉంది. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ భోజనాలు పూర్తి చేసి ఇల్లంతా శుభ్రం చేసి ముందు గదిలోకొచ్చారు. నిన్నటి అలసట ఇంకా తీరినట్లేదు. అయినా కొత్త వాళ్లతో వెంటనే ఏం మాట్లాడగలమని మధ్య తలుపు తీయకుండానే చాపలేసుకుని తలగళ్ళు పెట్టుకుని కాసేపు పడుకున్నారు. ఏంటే నిద్రపోలేదా? మెలకు వచ్చి జగదాంబకి పక్కన కూతురు కదులుతున్నట్టే లేచి కూర్చుంది. పడుకునే లేచాను. ఇంకస్తమానం ఇదే పని, చేసేదేముంది? అక్కడైతే చిన్నవదిన కబుర్లేనే చెప్పేది. జీవం లేనట్టు నవ్వింది. సరేలే, ఇక్కడ కూడా బోల్డు కాలక్షేపం కాకపోదు. కానీ అది కాదు సరైన దారి. ఏదైనా మంచి వ్యాపకం కల్పించుకోవాలి. ఇంతలో టకటక తలుపు మీద కొట్టి ఏమండి అని పిలిచారెవరో. లేచి తలుపు తెరిచింది అరుంధతి. చాప మీద సరిగ్గా సర్దుకుని కూర్చుంది జగదాంబ. నడివయసుకి కాస్త అటుగా ఉన్న ఇంటి ఇల్లాలు తనని పరిచయం చేసుకుంటూ, వరలక్ష్మి అనుకోండి, వరాలమ్మ అంటారంతా. మీరు మీ అమ్మాయి నిన్నొస్తున్నట్టు తెలుసు, ప్రయాణ బళ్ళకి ఉంటుంది కదా అని పిలవలేదు. భోజనాలు నిద్రలు అయ్యాయా అని అడిగింది. ఎప్పటినుంచో ఎరుగున్న వాళ్ళు మధ్యలో ఊరికెళ్ళొచ్చిన వాళ్ళని అడిగినట్టు. జగదాంబ చెప్పింది వివరాలన్నీ. అవును, ఆ మధ్య వాళ్ళ నాన్నగారు పోయారని రాజారావు చాలా బాధపడ్డాడు పాపం. ఆఖరివాడు కదూ, ఆపేక్ష ఎక్కువే ఉంటుంది. ఏం చేస్తాం, వస్తుంటాయి కష్టాలు సుఖాలు. మనం మనుషులం కదండి, భరించాలి. కష్టాన్ని త్వరగా మరిచిపోవాలి, సుఖాల్ని చాలా కాలం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నా తత్వం. నేను చాలా డక్కాముక్కీలు తిన్నానులేండి అంటూ నవ్వుతూ గంట కాలం ఇట్టే కరిగించేసి, వస్తా, ఆయన వచ్చే వేళైంది, కాఫీ టిఫిన్ చూడాలి, తలుపేసుకోండి. ఆ చూడమ్మా, నీ పేరు అరుంధతి అన్నావు కదూ, మా అమ్మాయి వచ్చాక ఇద్దరూ మాట్లాడుకోవచ్చు, పెద్దాళ్లతో ఏముంటాయి విశేషాలు అని మరో చిరునవ్వు పారేసి తలుపులు రెండు లాగి దగ్గరగా వేసి వెళ్ళిపోయింది. ఓ పిల్ల తెమ్మెర అలవోకగా పలకరించి పులకరింపజేసి వెళ్ళినట్టుంది ఆమెతో పరిచయ భాగ్యం. మీ పేరు అరుంధతి అట కదూ? అవును. మీ వారు రాజమండ్రిలో బీఎస్సీ చదువుతున్నారా? అబ్బో సిగ్గా నవ్వింది. సిగ్గే, కానీ ఆత్మవంచన చేసుకుంటున్నందుకు కలిగే సిగ్గు. అది సరే, కానీ మీరు ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యారు కదా, ఇప్పుడు ఇలా ఊరికే ఉండడం ఎందుకు? మా కాలేజీలో చేరకూడదు? అందుకు మీ వారి పర్మిషన్ కావాలా? అబ్బే అక్కర్లేదు.
అయితే మీ వారు మంచివారేనన్నమాట. చిన్నగా నవ్వేసింది. చేరండి, చక్కగా ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు కాలేజీకి. చూద్దాం. ఆ తర్వాత హైదరాబాదు విశేషాలు గలగల సెలయేటి పొంగులా చెప్పింది. ఆ అమ్మాయి పేరు సునీత, ఇంటివారి చిన్నమ్మాయి. చీకటి పడుతుంటే డాబా దిగి ఇద్దరూ కిందకొచ్చారు. ఆ రాత్రి అరుంధతికి మళ్లీ ఆలోచనలు, మగత నిద్ర. తను కాలేజీలో చేరుతుందా? ఏనాటి ఆశ, ఎన్ని అవాంతరాలు. ఇప్పుడు మళ్ళీ మోడైన మాను చిగురులు వేస్తుందా? జగదాంబే రాజు దగ్గర ఆ ప్రస్తావన తెచ్చింది. మొహం కొంచెం గంటు పెట్టుకున్న 6 నెలలుగా నేలకూలిన మల్లెతీగలా వడిలిపోతున్న చెల్లెల్ని చూస్తుంటే అంతకన్నా గత్యంతరం లేదనిపించింది. మాధవరావు తీసుకెళ్లని పక్షంలో చదువుకోవడమే శరణ్యం. ఎన్నాళ్ళని అన్నదమ్ముల దగ్గరుంటుంది? సరేలే, ఆ సర్టిఫికెట్స్ అవి తీసుంచు, నేను వెళ్ళి కొనుక్కుంటాను అన్నాడు రాజు. అరుంధతి ఎగిరి గంతే లేదు. మౌనంగా మనసులోనే సంతసించింది. కోటిలోని ఉమెన్స్ కాలేజీలో కాలేజీ బుక్స్ పట్టుకుని వెళుతున్న అరుంధతి ఎన్నో అనుకుంది. ఈరోజు నాన్నుంటే ఎంత బాగుండేది, మాధవరావు ఈ గేటు దాకా తోడొచ్చుంటే ఎంత సంతోషించేది. బామ్మ నవ్వుతూ, పోనీ వెర్రిపిల్ల చదువుకో అంటే ఎలా ఉండేది? వాళ్ళు లేరు, కానీ అమ్ముంది. నా కోసం అమ్మ తన బెంగ బాధ మరిచిపోయి నన్ను కనిపెట్టి నా సుఖం చూసే అమ్ముంది, అది చాలు, అదే కావాలి అనుకుంటూ క్లాసులోకి అడుగు పెట్టింది. వారం రోజుల్లో మొలకెత్తిన ధాన్యం గింజల్లా అరుంధతిలో నూతన కాంతి చైతన్యం తొణికిసలాడాయి. జగదాంబ చాటుగా కన్నీరొత్తుకుని, నీకు పెళ్లి చేసి అన్యాయం చేశాం, అంతా ఆవిడ వల్లే, కాశీ కానాడే పోయుంటే అనుకుంది. రాజన్నయ్య టేబుల్ మీద అరుంధతి కాలేజీ బుక్స్ ప్రత్యక్షమయ్యాయి. కాలేజీ జీవితం ప్రారంభమైంది అరుంధతికి. 6 నెలల తర్వాత వెంకట్రావు గారి సంవత్సరీకాలకి ముగ్గురు నరసాపురంలో ఉన్న పురుషోత్తం దగ్గరికి వెళ్లారు. సత్యం, పద్మ పిల్లలు వచ్చారు. సూర్యానికి సెలవు దొరకలేదు. నాగపూర్ నుంచి రాలేదు. మాటల సందర్భంలో అరుంధతి కాలేజీలో చేరిందన్న సంగతి తెలిసి, మొత్తానికి సాధించావు, గట్టిదానివే అంటూ ఎత్తిపొడుపులా నవ్వింది రాజ్యం. అరుంధతి మౌనంగా ఊరుకుంది. జగదాంబ మనసు గిలగిలాడింది. ఏం సాధించింది? మీ అందరిలో దాని జీవితం ఆటవిడిపైపోయింది. ఆమె మనసు ఆక్రోశించింది. కార్యక్రమాలన్నీ ముగిసి తిరిగొచ్చేశారు. మళ్లీ మామూలు దినచర్యలో పడ్డారు. శీతాకాలపు పొద్దులా రోజులు గబగబా తిరుగుతున్నాయి. అసలు మనసే ప్రధానం. చీకు చింత తెలియనప్పుడు రోజులు చాలా త్వరగా గడిచిపోయినట్టు, విచారం దిగులు కలిగినప్పుడు ఎప్పటికీ పొద్దు గూకినట్టుండక ఆగిపోయిన గడియారంలా విసుగు కలిగిస్తోంది. 2 ఏళ్ల కాలం గిర్రున తిరిగింది. అరుంధతి ఇంటర్ పాస్ అయి సర్టిఫికెట్ తీసుకుంది. ఈ 2 ఏళ్లు మరో కొడుకు దగ్గరికి వెళ్లకుండా అరుంధతి కోసం జగదాంబ హైదరాబాదులోనే ఉండిపోయింది.
పరీక్ష పాసైన సందర్భంలో సునీత అరుంధతిని బలవంతం చేసి సినిమాకి తీసుకెళ్ళింది. అదేదో ప్రేమ సినిమా. సునీత సినిమా చూస్తున్నంతసేపు అరుంధతి వైపు చూసి నవ్వుతోంది. రేపు తమరు మీ శ్రీవారితో అలాగే మాట్లాడాలి అంది. అరుంధతి నవ్వేసింది. ఇంకెంత, రేపో మాపో వచ్చి లాక్కెళ్ళిపోతారు. ఇలాగే చెవి దగ్గర గుసగుసలాడుతోంది. తను రేపు బిఏలో చేరాలనుకుంటోంది. శ్రీవారు వచ్చి తీసుకెళ్తారనుకుంటోంది. ఈ నాటకం ఎన్నాళ్ళిలా? సునీత మంచి మనసున్న పిల్ల. వాళ్ళమ్మగారిలా ఇలా మోసం చేయడానికి మనస్కరించడం లేదు. చెప్పేయాలి. నిజంలో ఉన్న హాయి అబద్ధంలో లేదు. ఒక అబద్ధం చెప్తే దాన్ని నిలిపేటందుకు చుట్టూ మరెన్నో చేర్చాల్సి వస్తుంది. ఈ ముసుగులో ఎన్నాళ్లు దాచుకున్నా ఎప్పటికైనా బయటపడక తప్పదు. ఆలస్యం చేస్తే తర్వాత వాళ్ళు మరింత అపార్థం చేసుకోగలరు. అన్యమనస్కంగా ఉన్న అరుంధతిని అదంతా శ్రీవారి మీదకి మళ్ళిన గాలి అని గేలి చేసింది సునీత. ఇంటికొచ్చాక తల్లి దగ్గర పడుకున్నప్పుడు, అమ్మా మనం నిజం చెప్పడమే మంచిది. ముందు ముందు తెలీదా? బిఏ చదివితే ఇంకా అత్తారింటికి తీసుకెళ్లరేమని అడగరా అని అడిగింది. చెప్పనంతవరకు గౌరవమే, చెప్తే చులకం చేస్తారు. వాళ్ళలా లేరు. పిచ్చిదానా, సంఘం అంటే వాళ్ళొక్కరేనా? నోరు దాటితే పృథ్వీ దాటుతుందని ఊరికే చెప్పరు. వీళ్ల నుంచి సానుభూతిగానైనా మరొకరికి తెలిస్తే వాళ్ళ నుంచి మరొకరికి, 10 మందికి తెలిసాక ఎందరూ మంచి మనసుతో అర్థం చేసుకోగలరు. వద్దులే, ఈ 2 ఏళ్లు గడిచిపోని తర్వాత చూద్దాం. నేనెలాగో సర్ది చెప్తాలే. అరుంధతి ఖిన్నురాలైంది. నిజం చెప్పి బ్రతకడం కష్టం, అబద్ధాన్ని బ్రతికించడం కష్టం. మాధవరావు తనని తిరస్కరించాడని చెప్తే చులకనైపోతాను. ఇక రెండోది, ఆయనొచ్చి తీసుకెళ్తారనేది జరగదు. ఇంతకీ మాధవరావు తనని తిరస్కరించాడా? తనే తిరస్కరించిందా? తనే దూరం చేసుకుంది. తన కోరిక ఆమోదిస్తాడనుకుని బెట్టుగా ఉండాలనుకుంది. ఇలా రభస జరుగుతుందనుకోలేదు. ఏం చేస్తాను, అబద్ధాల నీడలోనే నడవాలి నిట్టూర్చింది. ఆస్తి పంపకాలప్పుడు తలొక కొన్నాళ్లు ఉంచుకోవాలనుకున్న అరుంధతి చదువు మూలంగా జగదాంబ హైదరాబాదులోనే ఉందని సూర్యం వచ్చి తల్లిని చెల్లిని మళ్లీ కాలేజీలు తెరిచేలోగా రావచ్చని తీసుకువెళ్లాడు. 2 నెలలు నాగపూర్లో ఉండి మళ్లీ హైదరాబాద్ వచ్చారు. వరలక్ష్మి గారికి నాగపూర్ ముచ్చట్లు చెప్తూ అరుంధతిని బిఏ కూడా పూర్తి చేయమని అల్లుడు ఉత్తరం రాశాడు అని చెప్పింది. మరింకేం, మీ అల్లుడు చాలా మంచివాడు, అరుంధతి అదృష్టవంతురాలు. అయితే ఈ సంవత్సరం మా అమ్మాయికి తోడుంటుందన్నమాట. నిష్కల్మషంగా వరలక్ష్మమ్మగారు ఆనందిస్తుంటే గదిలో టేబుల్ మీద తలానించుకుని మూగగా రోదించింది అరుంధతి. సునీత సంతోషంతో కౌగులించుకుని, మీ వారెంత మంచివారో ఒకసారి రమ్మని రాయకూడదు, నేను చూస్తాను అని గెడ్డం పట్టుకుని ఊపింది. ఆయనకి తగని సిగ్గు, రారు. చూసావుగా, ఈ 2 ఏళ్ల నుంచి ఒక్కసారి కూడా రాలేదు. సునీత కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే అరుంధతి నవ్వేసి ఇంట్లోకొచ్చేసింది. కాలేజీలు తెరిచి అరుంధతి బిఏలో చేరింది. సునీత అరుంధతి పోటీ పడినట్టు దీక్షగా చదవసాగారు.
ఆ దీక్ష పట్టుదల చూస్తుంటే జగదాంబకి ఆశ్చర్యంగా ఆనందంగా ఉండేది. ఆయనుంటే నిజంగానే ఆనందించేవారు. మగపిల్లలు చదువుకునే రోజుల్లో తనకేం తెలిసేది కాదు. ఈ రాజుగాడు కూడా ఏదో చదివాడు కానీ ఇంతలా చదువే లోకంలా లేడు అనుకునేది. పరీక్షలప్పుడు ఏదైనా నోట్సు రాసుకునేటప్పుడు కాఫీ కలిపి పట్టుకొచ్చి అందించేది. అరుంధతి కళ్ళు కృతజ్ఞతగా మెరిసేవి. మెళ్ళో మంగళసూత్రాలు, నల్లపూసలు, మిట్టెలతో టేబుల్ దగ్గర కూర్చుని అంతంత లావు పుస్తకాలు చదువుతున్న కూతుర్ని వింతగానే చూసేది. అప్పుడప్పుడు ముఖం మీద చిరుచెమటలు పడితే చీరకొంగుతో తుడిచేది. అరుంధతికి మనసంతా తల్లి పట్ల ఆర్ద్రతతో నిండిపోయేది. పరీక్షలు రాసింది. ఆదమరిచి హాయిగా నిద్రపోయింది ఆ రోజు. కలలో కొత్త బిల్డింగు, పట్టుపరికిణీ కట్టుకున్న అమ్మాయి క్లాసుల తర్వాత మారిపోతూ జట్కా బండి, అది కరిగిపోయి పెద్ద గేటున్న బిల్డింగ్, అలా అలా ఆ చిన్నారి పాపే పెద్ద పెద్దగా ఎదుగుతున్నట్టు చుట్టూ అన్నీ పుస్తకాలు, లావు పుస్తకాలు, సన్నవన్నీ బిల్డింగ్లా తయారై ఆ పాప దాని మీదకి ఎగిరి కూర్చుంది. కల చెదిరి మెలకు వచ్చింది అరుంధతికి. మనోభీష్టం నెరవేరడమంటే ఇదే కాబోలు అనుకుంది. రిజల్ట్స్ పడ్డాయి. అరుంధతి ఫస్ట్ క్లాసులో పాస్ అయింది. సునీత సెకండ్ క్లాసులో వచ్చింది. అరుంధతి చిరకాల వాంఛ నెరవేరిపోయింది. సుబ్బమ్మగారు కాశీలో పోయారన్న వార్త ఆ మర్నాడు తెలిసింది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి అన్నాడో మహనీయుడు. కాని ఎలాంటి స్నేహం? పాలు నీళ్లు కలిసినట్టుండే స్నేహం. రూపాలు వేరైనా మనసులు ఒకటే అనే స్నేహం. పువ్వు నుంచి తావిని విడదీయలేనంతగా కలిసిన స్నేహం. అలాంటి స్నేహం తీయనైంది, అమృత తుల్యమైంది. 4 ఏళ్ల స్నేహబంధంలో వరలక్ష్మమ్మ కుటుంబంలో అందరూ జగదాంబని, అరుంధతిని అమితంగానే అభిమానించారు. నిష్కల్మషమైన మనసుతో ఆదరించారు. కానీ జగదాంబ లోకరీతి తెలిసి జాగ్రత్త పడింది. పాలెంలో ఉన్నప్పుడు అనుభవాలు ఆమె మర్చిపోలేదు. అందుకని ఎంత స్నేహంగా ఉన్నా కొన్ని రహస్యాలు దాచే ఉంచేది. అందులో ముఖ్యమైంది అరుంధతి సంసార పరిస్థితి. అల్లుణ్ణి పొగుడుతూ ఉండడం, ఉత్తరాలు రాశాడని కల్పించి చెప్పేది. తాము ఊరికెళ్ళొచ్చినప్పుడు అక్కడికి అల్లుడొచ్చి వెళ్ళాడని బొంకేది. అరుంధతి చుట్టూ అబద్ధాల గోడలు కడుతూ కాపాడాలని చూసేది. బిఏ పూర్తి చేసింది కనుక ఇప్పుడు మాధవరావుని సంప్రదించి సంసారం చక్కదిద్దాలని ఆమె ఆరాటం. ఏ మూలో చక్కబడుతుందనే ఆశ. అందుకనే పెద్ద కొడుకు దగ్గరికి వెళ్లాలని పెట్టే బెడ్డింగ్ సర్దేస్తోంది. సామాన్లు సర్దుకుంటున్నప్పుడు సునీత అక్కడే కూర్చుండిపోయింది. వెళుతున్నావా అరుంధతి? మీ వారి ధ్యాసలో పడి మర్చిపోకు నన్ను. వారానికి ఉత్తరమైన రాస్తుండు. ఏంటేంటో చెప్తోంది ఆ అమ్మాయి. మరొక గంట తర్వాత తల్లిని చెల్లిని రైలెక్కించడానికొచ్చిన రాజుముఖం ఎందుకో ఆందోళనగా, ఊహించలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పటి అయోమయావస్థగా, మరేదో సంశయం, సందిగ్ధంలాంటి సూచనతో రోజూ కంటే భిన్నంగా కనపడింది జగదాంబకి.
ఏంట్రా అలా ఉన్నావేం? ఆమెకి కంగారుగా ఉంది. ముఖానుకున్న చిరుచెమటలు తుడుచుకుని, ఆ ఏం లేదు అంటూ మెల్లగా జేబులోంచి ఉత్తరం బయటికి తీశాడు. వినబోయే వార్తని పట్టుకోవాలని ముందుగానే ధైర్యం చెప్తూ, అసలు మన వాళ్ళు ఆచారాలని సాంప్రదాయాలని గుడ్డిగా నమ్ముతారమ్మా. దేవుడు ఎక్కడలేడు, ప్రతి చోట ఉన్నాడని చెప్తూనే మళ్ళీ కులం అని మతం అని కట్టుబాట్లు చేస్తారు. మనుషులంతా ఒకటే కదా, అందరిలో ఉన్న రక్తం ఒకటే. ప్రేమ, కరుణ, జాలి, కష్టం, సుఖం అందరికీ ఉంటాయి. ఆకలి, నిద్ర, రోగాలు ఎవరికుండవు. కనుక మనుషులంతా ఒకటే. వసుదైక కుటుంబం అంటారు కదా, అంటే ఏమిటి? మనిషికి మనిషికి మధ్య ఉన్న హద్దులు ఆంక్షలు చెరిపేసి అంతా ఒకే కుటుంబంలా ఉండాలని కదూ. ఆయాసం తీర్చుకునేందుకు ఆగాడు. జగదాంబ రెప్పపాటు లేనట్టు అలా నిలబడింది. తల దూకుంటున్న అరుంధతి దువ్వెన తలలోనే ఉంచేసి చూస్తోంది విస్మయంగా. అర్థం పర్థం లేని ఈ ఉపన్యాసానికి అర్థమేమిటి? అవతల ప్రయాణానికి సిద్ధం చేసుకున్నారు. రిక్షా తీసుకొస్తాడేమో అనుకుంటే తేలేదు. పోనీ రైళ్లను గురించి ప్రమాదాలను గురించి మాట్లాడితే కొంత సమయానుకూలంగానైనా ఉండేది. అది కాకపోతే బ్యాంకులో తనకి ఆలస్యమైనందువల్ల ఆఫీసు పనుల గురించో బస్సు అందలేదనో చెప్తే సందర్భ సహితంగా ఉండేది. కానీ ఇదేంటి, కులాలు మతాలు ఈ ప్రయాణానికి ముందు ఎందుకు చెప్పాలి? ఏమైనా సంబంధం ఉందా? ఒరే రాజు, ఏంటిదంతా? పైత్యంగానీ రాలేదు కదా? పోనీ మా ప్రయాణం రేపటికి వాయిదా వేసుకుంటాం అందావిడ గాబరా పడుతూ. ఉత్తరం అందించబోయి, ఏం లేదులే, నువ్వు కొంచెం ధైర్యంగా ఉండు అని ఉత్తరం మళ్ళీ తనే పట్టుకుని, సూర్యవన్నయ్య పెళ్లి చేసుకున్నాడట, ఆ అమ్మాయి పేరు రోజారాణట, మన కులం కాదు గబగబా చెప్పేసి ఉత్తరం జేబులో పడేసుకున్నాడు. 1, 2, 5 నిమిషాలు మాటలు మరిచిపోయినట్టు నిలబడిపోయారు జగదాంబ అరుంధతి. వాళ్ళలా వదిలేసి కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుకుని టేబుల్ కిందకి తోసేస్తూ, నేను అనేదేంటంటే అసలు ఈ జగత్తంతా పరమాత్మ స్వరూపమే. మనం పెట్టుకునే పేర్లు కులాలు అన్నీ ఉత్తవే. స్త్రీ పురుషుడు మంచి చెడు అంతే. ఆ రెండు వర్గాలే నిజం, మిగిలినవన్నీ అబద్ధం. స్త్రీ అంటే ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కమల, సీత, పార్వతి, రోజారాణి. ఆమె స్త్రీ అవునా కాదా అది చూడవలసింది. సూర్యం, రోజారాణి ఇద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అంతే అని లేచాడు మిగిలిపోయిన ఉపన్యాసం పూర్తి చేస్తూ. 10 నిమిషాల తర్వాత రాజు మొహం కడుక్కునొచ్చాక, అమ్మా బాధపడకు, వాడేమీ చిన్నపిల్లాడు కాదు. వాడికి నచ్చిన దారిలో వాడు ప్రయాణం చేయదలుచుకున్నాడు. మీరింకా మీ ప్రయాణం సంగతి చూడండి. నాకు కాఫీ టైం ఎక్కువ లేదు, రిక్షా తీసుకొస్తాను అన్నాడు చాలా మామూలుగా.
అరుంధతి జడంటే వేసుకుంది కానీ గోడ దగ్గర అలాగే నిలబడిపోయింది. ఏంటి అరు, బిఏ పాసయ్యో, నువ్వింకిలాంటి షాకులకి లోనవ్వకూడదు, లైట్గా తీసుకోవాలి. మరి చదువుకోవడం అంటే ఏంటి? అమ్మకి నీకు తేడా లేదు. కమాన్, తొందరగా సామాన్లన్నీ ముందు గదిలోకి మార్చు అంటూ తొందర చేశాడు. అది కాదురా రాజు, ఆ చేసుకునేదేదో అయినింటి పిల్లని. అదిగో మళ్ళీ అదే మాట, అయినింటి పిల్లే, వాళ్ళకి డబ్బు బాగానే ఉందట. అబ్బా అది కాదురా. ఇదిగో అమ్మా, నేను చెప్పిందంతా ఎందుకు? అయినిల్లు కానిల్లు అవన్నీ మర్చిపో. నువ్వు అన్నయ్యకి ఆశీర్వచనాలు పంపు. పెద్దన్నయ్యకి సత్యమన్నయ్యకి కూడా రాశాడట. అందుకని నువ్వక్కడికి వెళ్ళి ప్రత్యేకించి ఏం చెప్పనక్కర్లేదు. వెళ్ళాక నీ దస్తూరితో అన్నయ్యని దీవిస్తున్నట్టు ఓ ఉత్తరం రాసిపడే చాలు అన్నాడు. రిక్షా తీసుకొచ్చాక మరో మాట, ఈ సంగతి మన మధ్య ఉంచు, వరలక్ష్మి గారికి చెప్పకు. అన్నయ్యని క్షమించాల్సిందానివి నువ్వు. వాళ్ళంతా విమర్శించాల్సింది, సానుభూతి చూపించాల్సింది ఏమీ లేదు. నువ్వు వాళ్ళకు అవకాశం ఇవ్వకు, మరింతగా గొంతు స్థాయి తగ్గించి చెప్పాడు. మధ్య తలుపు వేసినప్పుడు ఆ ముగ్గురు చాలా చిన్నగానే మాట్లాడుకుంటారు ఎప్పుడూ కూడా. మౌనంగా ఊరుకుంది జగదాంబ. రిక్షా కదులుతున్నప్పుడు వీధిలోకొచ్చి వరలక్ష్మమ్మ, సునీత వీడుకోలు చెప్తుంటే అరుంధతి తమ ఆత్మవంచనకి తల వంచుకుంది. వాళ్ళది నిష్కల్మషమైన నవ్వు, కానీ తమదో కృత్రిమం. అలా నటించకపోతే బ్రతకలేమంటుంది అమ్మ. నరసాపురంలో చెన్నకేశవరస్వామి ఆలయం వీధిలో ఉన్నాడు పురుషోత్తం. సెంట్రల్ ఎక్సైజులో పనిచేస్తున్నాడు. నలుగురు పిల్లలు. అత్తగారు ఆడపడుచు వస్తున్నట్టు ముందుగానే తెలుసుకనుక వంట చేసే ఉంచింది రాజ్యం. బండి దిగి పెట్టే బెడ్డింగ్తో ఇంట్లోకొచ్చాక, చూసారా అత్తయ్య, సూర్యం ఎంత పనిచేశాడో అంది. గుమ్మంలోకి రాగానే వేసిన మొట్టమొదటి ప్రశ్నే ఇలా నిలదీస్తే ఇంకా జగదాంబ ఆ ఇంట్లో ఎలా మసలగలదు? మౌనమే ఉత్తమంగా భావించి లోపలికెళ్ళిపోయింది. ఏమమ్మా, బిఏ పాస్ అయ్యావు కదూ, అమ్మయ్యా బ్రతికాం అంది అరుంధతిని పలకరింపులోనే వెక్కిరింపును కూడా కలిపి చిన్నగా నవ్వేసింది. కుశల ప్రశ్నలు ఈ విధంగా మొదలయ్యాక స్నానాలు భోజనాలు ముగించి విశ్రాంతి కోసం పడుకున్నారు తల్లి కూతురు. వచ్చారా, ఎన్నాళ్ళు మకం? ఎవరో వంటింటి వైపు సందులో గుసగుసలాడుతున్నారు. ఆ అనుకున్నదేగా, ఏమో అప్పుడే ఏమడగను. మీ ఆడపడుచు పిటపిటలాడుతూ బాగానే ఉంది. ఆ ఉండకేం, పిల్లా జల్ల పనా పాట, మొగుణ్ణొదిలి పుట్టింట్లో చదువుకుంటుంటే ఇంకెలా ఉంటారు? అయినా మీ అత్తగారికి బుద్ధి లేదు. గుర్రంలో ఎదిగిన కూతుర్ని వెంటేసుకుని కొడుకుల దగ్గరికి తిరగడమే కాని అల్లుడి దగ్గరికి పంపాలని తెలీదు, ఏసడిస్తోంది ఆ గొంతు. ఆ ఎందుకు తెలీదు, అదో రాక్షసి రణపెంకి, మొగుణ్ణొద్దంది, మామగారిని పొట్టన పెట్టుకుంది. సరేలేండి వెదవసోది, ఎప్పుడూ చెప్పుకునేదే కదూ. ఆ సంగతేం గాని మీరు తీసుకున్న చీర ఇప్పుడు తీసుకురాకండి. వీళ్ళు ఇల్లు కదిలి వెళ్ళేదాకా మీ ఇంట్లో దాచండి. మరో సంగతి, ఇదిగో ఈ 100 రూపాయలు మీ దగ్గర ఉంచండి. ఇంట్లో ఉంటే ఖర్చే, తర్వాత తీసుకుంటాను.
సరే వెళతాను. ఆ గొంతు మళ్ళీ వినిపించలేదు. నాటకానికి ముందు సూత్రధారుడి రంగప్రవేశంలా రహస్యాల సారాంశంతో తమ పట్ల వాళ్లకున్న నిరసన, నిర్లక్ష్యం తేటతెల్లమయ్యాయి జగదాంబకి. రాజ్యం ఏదో తమని నెత్తిన పెట్టుకుంటుందని ఎప్పుడూ అనుకోలేదు. కానీ తమని భరించడమే కష్టం అనుకుంటోందని అప్పుడే తెలిసింది. గుర్రంలా ఎదిగిన కూతుర్ని అన్న పదమే గుండెల్లో గుణపంలా దిగింది. తను వెంటేసుకుని తిరగడం, ఛ అరు, నీ బ్రతుకు ఎంత హీనమైపోయిందే. కళ్ళకి నీళ్లు తిరిగి పక్కకి ఒత్తిగిలింది. ఈ పరిస్థితుల్లో సూర్యం పెళ్లి ఒక ఆశానిపాతంలా తగిలింది. వాడికింకా దీవెనలు పంపమంటే తను ఎన్నడన్నా ఉత్తరాలు రాసిందా? ఇక్కడ తను కార్డు కలం పట్టుకుని కూడబలుక్కుంటూ రాస్తే రాజ్యం ఎలా చూస్తుంది? ఎన్ని మాటలంటుంది. అసలు పురుషోత్తం దాన్ని పోస్టులో వేస్తాడా? ఏమ్మా పడుకున్నావా? అప్పుడే వచ్చిన కొడుకు పలకరించాడు. లేదులే, లేచి కూర్చుంది జగదాంబ. ఈ సూరిగాడు ఇలాంటి వెధవ పని చేశాడేమిటి? నిట్టూర్చి అంతా నా కర్మరా అంది. ఛ, ఏంటో ఆ ప్రతిష్ట పనులు. పోనీలే, ఎక్కడో ఆ ఉత్తర హిందూ దేశంలో ఏడ్చాడు గనక ఇక్కడ మనకి బాధలేదు. కానీ అరుంధతి వైపు చూస్తూ ఆగిపోయాడు. అదేరా, ఏదో ఆ బిఏ అయిపోయింది. ఒకసారి నువ్వు రాజమండ్రి వెళ్ళి మాధవరావుని కలుసుకో. ఎలాగమ్మా, నాకు చాలా పనులున్నాయి. అలాగంటే ఎలారా, ఇది పనే కదా. అతన్ని కలుసుకుని బ్రతిమాలితే ఏదో దాని సంసారం చక్కబడిపోతుంది. ప్రాధేయపడింది. ఏంటో నిక్షేపంలా ఈ పాటికి మాధవరావుతో కాపురం చేసుకోవాల్సింది. ఇలా బెగదీసుకుని ఇప్పుడు తగుదునమ్మా అని వెళ్ళి మా చెల్లెల్ని ఏలుకోమని వేడుకోనా? నాన్నగారున్నప్పుడే ఆ కొత్తలోనే అతను భీష్మించుకున్నాడు. అతను తప్పులేదులే. నిజమేరా, కానీ కొత్త గనుక భీష్మించుకున్నాడు. ఇప్పుడు ఆ పట్లు సడలుంటాయని ఆశ అంటూ ఎన్నో విధాలు చెప్పింది జగదాంబ. అయిష్టంగానే లేచి బయటకు వెళ్ళిపోయాడు పురుషోత్తం. ఏంటో పెద్ద కొడుకని బాధ్యతగా చెప్పబోయింది కానీ వీళ్ళ కొడుకులు అని నిట్టూర్చింది. అటు తిరిగి ఇటు తిరిగి కూతురుపైనే విసుక్కుని నిన్ను కనడం నా పాపం అనుకుంది. తల్లి ఎంత నచ్చజెప్పినా వినని పురుషోత్తం ఆ రాత్రి అన్నం వడ్డిస్తూ మెల్లగా వంటింట్లో చెప్పిన రాజ్యం మాటలకి సరే అని తల ఊపాడు. మీకు తెలీదు ఎన్నాళ్ళని పోషించగలం? అదేమైనా కాలు జారిందంటే ఎంత అప్రతిష్ట. మగాడు గనక సూర్యం వెదవ పనిచేసినా చెల్లుతుంది, ఆడదైతే. ఆ మర్నాడే ఆఫీసు పనులన్నీ పక్కకి నెట్టి రాజమండ్రికి బయలుదేరాడు పురుషోత్తం. నవ్వుకుంది జగదాంబ. బరువు మీద పడుతుందంటే పరిగెత్తుతారు కానీ బాధ్యత అని చెప్తే కదలరు. స్వంత మనుషులే ఇలా ఉంటే ప్రపంచాన్ని ఇంకెందుకు అనుకోవడం? కొండంత ఆశతో ఎదురుచూస్తోన్న జగదాంబ పాతాళంలోకి కుంగిపోయింది. మాధవరావు రాజమండ్రిలో లేడటమ్మా, బొంబాయిలో ఏదో కంపెనీలో పనిచేస్తున్నాడట. అప్పుడే 3 ఏళ్లయిందట.
ఆ పోనీ ఆ కంపెనీ వివరాలు పాలెం వెళ్ళి తెలుసుకోరా? ఆవిడ గొంతు చిన్నపిల్ల ఏడుపులా దీనంగా ఉంది. తప్పనిసరిగానే ఆ ప్రయత్నం చేసొచ్చాడు. ఛీ, వెళ్ళడం నా తప్పు. మీ ఆడాళ్ల మాటలు విని వెళ్ళాను. వెళ్ళేందుకు మంచి పరాభవమే జరిగింది. ఆ రాంభద్రశాస్త్రి గారు పోయాడట. కొడుకు సర్వేశ్వర శాస్త్రి నన్ను చూస్తూనే సిగ్గులేదా, ఏం మోం పెట్టుకునొచ్చావు, తగుదనమ్మా అని చెల్లెల్ని ఏలుకోమని అడగడానికొచ్చావా? మాది నిప్పులాంటి వంశం. మీ బామ్మని పట్టి ఈ సంబంధం చేసుకున్నాం గాని లేకపోతే మీ ముఖం చూసేవాళ్లమా? ఆనాడు చదువుకుంటాను పో పొమ్మని, ఈనాడు చదివాను రారమ్మని మీ చెల్లి పిలిస్తే పరిగెత్తుకు రావడానికి నా కొడుకు కుక్క వెదవ కాదు. మళ్ళీ దాని ముఖం చూడ్డు. ఇంకా బొంబాయి కూడా వెళతావా? చాలు చాలు. నేను వచ్చే నెలలో నా కొడుకు మరో పెళ్లి చేయదలుచుకున్నాను. ఇంకెప్పుడన్నా మా గుమ్మంలోకి గాని వచ్చావంటే నలుగురి చేత పేడనీళ్లు చెల్లిస్తానని వెళ్ళగొట్టాడు. ఛీ, ఇలాంటి చెల్లి మన ఇంట్లో పుడుతుందనుకోలేదు. అఘోరించండి, నేనిక జన్మలో దాని విషయం పట్టించుకోను అంటూ తాడి ఎత్తున లేచి చిందులు తొక్కి ఆఫీస్కెళ్ళిపోయాడు. కొయ్యబొమ్మలా నిర్జీవమైపోయింది జగదాంబ. సజీవ సమాధి చేసినట్టు కళ్ళు మూసుకుని కూర్చుండిపోయింది అరుంధతి. రాజ్యం విరుపులు ఎక్కువై బాహాటంగానే సాగుతున్నాయి. కూతురికేదో మంచి చేద్దామని కొన్నాళ్లు కొడుకు దగ్గర ఉందామని వచ్చిన జగదాంబ నెల కూడా ఉండలేక విశాఖపట్నం సత్యం దగ్గరికి బయలుదేరింది అరుంధతితో సహా. సంగతి సందర్భాలు అన్నీ విన్న సత్యం 2 రోజులు దీక్షగా తీవ్రంగా ఆలోచించి, నేను బొంబాయి వెళ్ళొస్తాను అన్నాడు. వద్దన్నయ్యా అంది స్థిరంగా దృఢంగా. ఏంటే మళ్ళీ? జగదాంబ మాట పూర్తి చేయనివ్వకుండా చెప్పడం మొదలుపెట్టింది అరుంధతి. మీ అందరి బాధ, ఆలోచనలు, సంప్రదింపులు, సలహాలు ఇక నాకేమీ అక్కర్లేదు. ఎన్నాళ్ళు నన్ను భరించాలనే భయం మీకొద్దు. నేను ఏదో సాధించానని ఆ బిఏ పట్టా పుచ్చుకున్నాను గనుక ఇక సంసారం చూడాలని మీరు తాపత్రయపడ్డం బాగానే ఉంది గాని ఇంతమంది చేత ఇన్ని నిరసనలు, నిందలు, చేదరింపులు పడ్డాక నాకు మొండిధైర్యం వచ్చింది. మీరంతా కొట్టుకు చచ్చే ఆ కాపురం గృహిణిత్వం నాకు అక్కర్లేదు. ఎటూ చదివిన పట్టా చేతికొచ్చింది. దాంతోనే నా బ్రతుకు నేను బ్రతుకుతాను. మీరెవ్వరూ నాకు పెట్టి పోషించనక్కర్లేదు. ఏంటే ఉద్యోగం చేస్తావా? అవును. నిజానికి నేను విద్యందు ఉన్న ఆకాంక్ష చేతనే చదవాలనుకున్నాను. కానీ మీరంతా దాని విలువ తెలుసుకోకుండా నేనేదో మొండిపట్టు పడుతున్నానని కళ్ళు తుడిచి ఊరుకోబెట్టినట్టు నానా యాగి చేసి చదివించారు. కానీ ఇప్పుడు ఆ డిగ్రీయే శరణ్యం అన్నట్టు చేశారు. నన్ను పోషించాలంటే మా వారే ఏలుకోనక్కర్లేదు. మీరు భయపడనవసరం లేదు. నన్ను నేనే పోషించుకుంటాను. నా విద్య నన్ను పోషించుకుంటుంది. అది కాదే అరు. సత్యం ఏదో చెప్పబోయాడు. నువ్వింకేం చెప్పకన్నయ్యా. నేను తెలివైందానని నువ్వు ఒకప్పుడు అన్నావు. ఆ తెలివితేటలే నాకెప్పటికీ నిలవాలని, ధైర్యంగా బ్రతకాలని దీవించు. తిరుగులేని నిశ్చయంతో అరుంధతి అప్పటికప్పుడే బట్టలు సర్దుకుని, అమ్మా పద, నేను బీడీలో చేరాలి అంది. రుద్రుడు అడ్డుకున్న ఆగనంత తీక్ష్ణంగా ఉంది ఆమె కంఠం.